హాయ్ అండి, నా పేరు విధాత్రి. మా మరదలు శ్రీకృతి. ఈరోజు నేను ఒక వీడియో చేయబోతున్నా. That's why మీకు చూపిస్తాను. అప్పుడు వీడియో చేసిండే మా ఇల్లు చూపించారు. ఆమెనే ఈ వీడియో తీసింది, మంచిగా వచ్చింది కదా. నాకు చూసారు కదా ఎలా బాగుందో. ఆమె కూడా పెట్టుకుంది, కానీ ఆమె బర్త్డే అయిపోయింది కాబట్టి అవి show me again. Wait, I will show me. Wait, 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 wait. ఈ సెకండ్ వీడియో అండి. అందరు లైక్ చేశారు, షేర్ చేశారు. ఒకవేళ మీ ఇద్దరు కలిసి ఫోటో దిగరా అన్నారు. తెలుసా?
What? Hi.
నా ఇక్కడ కూర్చో. ఇప్పుడు అందరికీ తెలుసు ఉగాది అంటే ఏంటో, హోమం, ఆ వ్రతం. ఈరోజు మేము నైట్ అండి, ఇది నైట్ వీడియో చేస్తున్నామండి. ఫస్ట్ ఎవరు లేదు కాబట్టి, ఫ్రీగా ఉంది కాబట్టి నేను చేస్తున్నాను. లేకపోతే నేను ఎప్పుడో చేసేదాన్ని. That's why ఇప్పుడు చలి దొరికింది కాబట్టి నేను చేస్తున్నాను. నెక్స్ట్ నేను ఇక చాలా ఉంటాయి విశేషాలు. ఇది హోమం రోజు కాబట్టి నైట్ అండి. ఇది నైట్ అయ్యగారు మంచి రోజు అంటే 9 o'clock start చేద్దాం కాబట్టి అయ్యగారు వచ్చారు, కెమెరామ్యాన్ వచ్చారు, ఇంకా వచ్చేసారు. స్టూపిడ్ అనేది మా అన్నయ్య, నువ్వుగా స్టూపిడ్ బఫెలో డాంక్ అట్లా అనుకుంటా ఉంటారు. మేము ఇప్పుడే మామిడాకులు అంతా అంటే ఇంటి అంతా చుట్టు పెట్టాం. మా ఇల్లు చూసారు కదా, అప్పుడు కడుతున్నారు. That's why now నేను ఆ వీడియో చేశాకనే మళ్ళీ మన ఇద్దరం కలిసి చేద్దాం అనుకున్నాం. That's why మేము ఎమ్మటే చేసేసాం. ఛార్జింగ్ ఫుల్ ఉంది కాబట్టి.
ఛార్జింగ్ చెప్తావా ఇక్కడ ఒకటి.
నా అక్కడ ఉన్న మా కెమెరా మ్యాన్ ఉంది. చెప్పండి ఇంకా విశేషాలు ఇంకా చాలా ఉండేది. మా తమ్ముడు అన్ని లొంగిపోతుందని చూసారు కదా ఎలా పెట్టుకున్నారు. ఇతను మా జోష్ అన్నయ్య, ఇతను మా జోష్ అన్నయ్య, ఇతను మా తమ్ముడు. అవి సోమి సాయి సాయి ఈమె మా బాబాయ్ వాళ్ళ కూతురు. ఇట్లా చూపిద్దాం అనుకున్నా కానీ ఆమె దూరం ఉంది కాబట్టి నేను చూపించలేకపోయాను.
జరుగు.
నా చూసారు కదా ఒళ్ళ కూర్చోబెడుతుంది. నెక్స్ట్ చెప్పాలి, మా సాయి కూడా ఉంటారు, వీళ్ళ తమ్ముడు. అంటే నాకు ఏమైతుందో నాకు గుర్తులేదు, నాకు అవన్నీ తెలియదు కాబట్టి నేను చెప్తున్నాను. ఆ బామర్ది ఎవరో నాకు తెలియదు, బామర్దో మర్దలో ఎవరో తెలియదు కాబట్టి మా సాయి చూపిస్తాను. ఆ పాత ఇంట్లో ఉన్నాడు, ఇప్పుడే కొత్త షర్ట్ కొత్త కోట్ వేసుకుంటున్నారు. ఇటు మా రిక్కి, ఈ తిను వాళ్ళ పాప అంటే ఇప్పుడు దీని ఇతని పేరు ఏమైనా ఉంటుంది, తరుణి.
ఈనమ్మా.
తరుణి వాళ్ళ ఇప్పుడు చూపించిన వాళ్ళ తమ్ముడు, సొంత తమ్ముడు కాబట్టి నేను చూపించాను. నెక్స్ట్ చెప్పాలి ఇక విశేషాలు ఏంటిగా. ఇంకా కోన్ పెట్టాం అంటే నేను నిన్న పెట్టుకున్నా, మా బర్త్డే కాబట్టి అలా పెట్టేసుకున్నా, ముందే చెప్పాను. నెక్స్ట్ ఎందుకు ఇలా ఏం చేసుకున్నారు, ఎందుకు ఇప్పుడే ఉన్నా అని అనుకోకండి.
చిలుకలు వస్తాయి.
అలా అయ్యగారన్నీ వాళ్ళు మొక్కుంటారు. ఇప్పుడు వాళ్ళ తమ్ముడు అంటే రిక్కి, అని పేరు విక్కి, రిక్కి
రిక్కి విక్కి
అంటే ఇద్దరు రిక్కి విక్కి ఉంటాయి కాబట్టి కలుస్తాయండి. దోశ నేను ఇల్లు చూపించా కదా, మీకు చేయకన్నట్టు అనిపించదు, మా సెల్ అంతే అండి. బాబా కష్టపడి తీసింది తెలుసా, ఒక వీడియో తీద్దాం ఒక వీడియో తీద్దామని. ఇంకా అన్నప్పుడు మేము కొట్టుకున్నాం వీడియో తీసేటప్పుడు, అందుకు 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 నేను తీస్తా నేను తీస్తా, నేనేమో వాళ్ళతో కొట్టుకున్నా, అది ఇది వచ్చి మళ్ళీ మళ్ళీ తీస్తా అని ఫుల్ కొట్టుకున్నాం. లాస్ట్కి వీడియో స్టార్ట్ చేశాను, నేను చెప్తాను నేను చెప్తాను చెప్పాను కదా, that's why నేను చెప్పాను. నేను ఈ సీలింగ్ అంటే అవి వెయిట్, ఇది సీలింగ్ అంటే ఇక్కడ పైన లైట్స్ వస్తాయి. నేను అవి చూమి నెక్స్ట్ వీడియో నేను చూపిస్తానండి. వెయిట్, అవి చూమి నేను చూపిస్తాను అంటే ఆమెకి సంతోషం ఆగలేదు. That's why చూసా కదా సిలికి మా ఇద్దరు నకలి ఏమో సిలికి అంతేగా చేస్తారు ఇక. సరే ఇక నెక్స్ట్ వీడియోలో చేసేద్దాం. Bye bye. మీకు నచ్చితే ఈ వీడియో కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ పక్కనే నన్ను బెల్ కొట్టండి.
లైక్ చేయండి.
Bye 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 bye.
Bye bye bye.
నేను నెక్స్ట్ Video కలుస్తాను. Bye bye. ఇంకా నేను హోమం రోజు కలుస్తాను. రథం అంటే ఇప్పుడే కాదు, ఇంకోసేపు.
Welcome, bye.
Bye bye.